హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ములకలచెరువు మార్కెట్ మరియు అంగల్లు మార్కెట్లో ఇప్పటివరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం అంగల్లు మార్కెట్ గమనిస్తే కనుక ఈ రోజు స్టాక్ అనేది యావరేజ్ స్టాకే వచ్చిందండి. అంత ఎక్కువ స్టాక్ ఏమీ రాలే. అక్కడ ఉండేటువంటి దాదాపుగా 5-6 మండీల్లోనూ ఆక్షన్ కంప్లీట్ అయి వచ్చిందండి. టాప్ రేట్లు 27 కేజీల బాక్సు 400 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 700, 800 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now Angallu market 27 kilo boxes 500 rupees to 700 top and top, only few items 800 rupees top and top. ఇక ములకలచెరువు మార్కెట్కి వస్తే కనుక 22 కేజీల బాక్సు 200 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 400, 525 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Mulakalacheruvu market 22 kilo boxes 300 rupees to 525 rupees top and top. Mulakalacheruvu మార్కెట్లో ఇంకా 7 గంటలు 8 గంటల వరకు ఆక్షన్ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ 520 అనేది 600కు 650కి ఏమైనా రీచ్ అవుతుందనేసి వెయిట్ చేసి చూస్తాం. ఎందుకంటే రైతులు కాయలు తీసుకొస్తా ఉంటే 7 గంటలు 8 గంటల వరకు యాక్షన్లు జరుగుతూ ఉంటాయి కాబట్టి రేట్లు ఏమైనా ఇంకా 50-100 రూపాయలు పెరుగుతుందేమో వెయిట్ చేసి చూస్తాం. ఇది అంగల్లు మరియు ములకలచెరువు మార్కెట్ యొక్క టమాటో రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.